హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఇవాళ అయితే ఇంకా దోసకాయ కూర అయితే చేస్తున్నాను అనమాట. దోసకాయ పచ్చడి, దోసకాయ టమాటా పచ్చడి. కార్తీక దీపం సీరియల్లో అత్తమాలం అంటూ ఉంటుంది కదా వంటలక్క, దోసకాయ పచ్చడి దోసకాయ పచ్చడి అని దీప గారు. ఇక ఆ పచ్చడి అయితే చేస్తున్నాను అనమాట నేను. దోసకాయ పచ్చడికి నూనె అయితే వేడి చేసుకుందామని నూనె అయితే పోసాను అనమాట. ఫస్ట్ దోసకాయని అయితే ముక్కల కింద కట్ చేసేసుకున్నాను, టమాటాలు దోసకాయలును. ఇంకా ప్రస్తుతానికైతే ఇందులో ఏం వేయట్లేదు అనమాట. సింపుల్గా చేసుకునే దోసకాయ పచ్చడి. సీరియల్లో పచ్చడి అన్నానని సీరియల్లో ఎప్పుడు చూపించారని అయితే అడగండి. సీరియల్లో అయితే పచ్చడి ఎప్పుడు చూపించలేదన్నమాట. నేనైతే ఓన్గా చేసుకుంటాను. ఎప్పుడైనా దోసకాయ తెస్తే బావ అయితే కూర వండితే తినడనమాట. అందు గురించి అయితే పచ్చడి అయితే చేస్తున్నాను. పప్పులో కానీ పచ్చడి కానీ తింటాడు కానీ విడిగా అయితే ఇంకా తినడనమాట కూర వండితేని. ఇంకా పచ్చిమిరపకాయలు వేగాక దోసకాయ ముక్కలు అయితే వేసేసుకుంటున్నాను. దోసకాయ ముక్కలు కూడా బాగా మగ్గబెట్టుకోవాలన్నమాట, వేయించుకోవాలి నూనెలోని. దోసకాయ ముక్కలు కూడా ఇంక ఇలా అయితే ఏగిపోయాయి అనమాట. చూడండి ఎర్రగా ఏగినాయి. ఇలా ఏగాక ఇప్పుడైతే టమాటా ముక్కలు వేసుకోవాలన్నమాట. ఒకటే దోసకాయ కాబట్టి నేను రెండు టమాటాలు అయితే తీసుకున్నాను. ఒక ఐదారు పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. కారం మనం తినేదానికి తగ్గట్టుగా వేసుకోవాలన్నమాట. ఇంక ఇలా అయితే మగ్గబెట్టేసాను అనమాట. దగ్గరగా మగ్గబెట్టేసుకోవాలి, లేదంటే కొంచెం వాటర్ ఉంటుంది కదా, వాటర్ వాటర్ కింద ఉందంటే కొంచెం నీళ్ళు నీళ్ళలాగా ఉంటే పచ్చడి అయితే జోరు అయిపోతుంది అనమాట. అందు గురించి గట్టిగా అయితే చేసేసుకోవాలి. ఇంకా నేను మిక్సీ చల్లారి పెట్టుకొని మిక్సీ గిన్నెలో వేసుకుంటున్నాను. సరిపడగా ఉప్పు కొంచెం అయితే చింతపండు వేసుకుంటున్నాను అనమాట. దగ్గరగా ఇగ్గు ఎగరబెట్టేసుకోవాలి ముక్కల్ని. దోసకాయలో నీళ్ళు ఉంటాయి, టమాటాలో కూడా నీళ్ళు ఎక్కువగా ఉంటాయి కదా, అందు గురించి అయితే జోరు అయిపోతుంది అనమాట పచ్చడి. ఇంకా పచ్చడి అయితే రుబ్బేసాను. ఇప్పుడైతే తాలింపు పెట్టేసుకుంటున్నాను. ఇంకా తాలింపులు గట్ట అయితే ఏం వేయట్లేదు అనమాట. సింపుల్గా ఎల్లుల్లిపాయ, జీలకర్ర, కరివేపాకుతోటి తాలింపు పెడుతున్నాను. పెద్దగా హెవీగా ఏమీ అయితే వేయట్లేదు అనమాట ఇందులో తాలింపు సరుకులు గట్టను. కూరకి ఏమీ లేకపోతే ఇంకా ఒకటే దోసకాయ ఉందనుకో సింపుల్గా అయిపోయే కూర అనమాట. నెతుక్కునే పని లేకుండా అప్పటికప్పుడు అయితే చేసేసుకోవచ్చు, తొందరగా అయిపోతుంది, పెద్దగా టైం అయితే పట్టదు. అన్నంలోకైనా టిఫిన్లోకైనా కూడా చాలా బాగుంటుంది అనమాట చట్నీ. ఇలాగా దోసకాయ తినడం వల్ల కూడా ఆరోగ్యానికి చాలా మంచిది కదా. వేడి గట్టా ఉంటే శరీరంలో వేడి అయితే తగ్గుతుంది. ఇంకా తాలింపులు మగ్గిపోయాయి అంటే ఇంకా చక్కగా పచ్చట్లు అయితే వేసేసుకుంటాను అనమాట. చూడండి ఎలా ఉందో పచ్చడి అయితేని. ఇంకా మా పచ్చడి అయితే ఇలా చేస్తాను అనమాట. ఇక దోసకాయ పచ్చడి అయితే ఇలాగే చేస్తాను నేను. ఎలా చేస్తాను అనేది అయితే కామెంట్ చేయండి. పచ్చడి చూడండి ఇంకా ఒకసారి అయితే మొత్తం మళ్ళీ ఒకసారి కలిపేసుకుంటాను నేను. సింపుల్గా అయిపోయింది చూసారా, ఎంతో టైం అయితే పట్టదనమాట దోసకాయ పచ్చడి చేసుకోవడానికి. టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. హెవీగా ఏవి వేయ అవసరం ఉండదు అనమాట. టేస్ట్ అయితే ఎలా ఉందో చూసేద్దాం.
నేను ఫస్ట్ టేస్ట్ అయితే ఇంకా అరిచేతిలో వేసుకొని చూస్తున్నాను. తర్వాత ఒకటి గుర్తొచ్చిందనమాట, రుబ్బు రోట్లో పచ్చడి చేసేటప్పుడు చెయ్యి వెనక తిప్పితే చట్నీలాగా పచ్చడి వేస్తే నాగుతాం కదా, అది గుర్తొచ్చి అలా నాగుతుంది అనమాట. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.